పోలింగ్ పక్క రోజు తిరుపతిలో పద్మావతి మహిళా యూనివర్సిటీలో టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనపైన ఎన్నికల సంఘం సిట్ ఏర్పాటు చేసింది. సంబంధిత అధికారులు యూనివర్సిటీలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నానిపైన దాడికి ఉపయోగించిన ఆయుధాలను పోలీసులు సిట్ అధికారులకు అందజేశారు. పదునైన ఆయుధాలతో నానిపై దాడి జరిగినట్లుగా ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేశారు.
రీకన్స్ట్రక్షన్ అంటారు. అంటే ఏ విధంగా జరిగింది, నిందితులు ఏ విధంగా వచ్చారు, ఎటువైపుగా వచ్చారు, ఏ విధంగా ఎక్కడ ఏ ప్రాంతంలో దాడికి పాల్పడ్డారని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు సిట్కి సంబంధించిన సభ్యులు. ముఖ్యంగా డిఎస్పీగా ఉన్న రవి మనోహరాచారితో పాటు మొత్తం ముగ్గురు సభ్యులు ఉన్నారు. అలాగే ఇద్దరు స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులు సిట్ దృష్టికి అక్కడ జరిగిన ఘటనకు సంబంధించిన వివరాలు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ కు ముందుగా సిట్ బృందం వెళ్ళడం జరిగింది. అక్కడ పోలీస్ అధికారులను ఆరా తీశారు. అంటే పులివర్తి నాని దాడి జరిగిన సమయంలో ఎన్ని గంటలకు సరిగ్గా ఆయన ఫోన్ చేశారు, ఆ సమయంలో మీరు సరైన సమయానికి స్పందించారా లేదా అన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. దాంతో పాటు ఏదైతే ప్రధానంగా ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లో నమోదైన
నా ఒకసారి చూపినా. నా.
ఆ రోజు దాడి జరిగిన ఏవైతే ఉన్నాయో తుపాకులు కావచ్చు, రాడ్లు కావచ్చు, ఆ యొక్క మారణాయుధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తీసుకొని సిట్ బృందానికి చూపించాలి.